ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 29వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆల్రెడీ వీళ్ళకి కొన్ని అష్టమ రవి దోషం అనేది జరుగుతుంది. వీళ్ళకి రవి అష్టమ స్థానంలో ఉన్నాడు, అలాగే కేతువుతో కలిసి ఉన్నాడు రవి ఈ కుంభరాశి వాళ్ళకి ఆల్రెడీ. అలాగే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి రాహు ఒక్కడే ఎక్కువగా యోగించే స్థితిలో ఉన్నాడు. అలాగే శుక్రుడు కూడా వీళ్ళకి యోగించే స్థితిలో ఉన్నాడు. అందువల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సెప్టెంబర్ 29వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా, అక్టోబర్ 5వ తేదీ వరకు కూడా మరి గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే వీళ్ళకి ఖచ్చితంగా కూడా మరి శుక్రుడు వీళ్ళకి తులారాశి ప్రవేశం చేశాడు, అంటే భాగ్యస్థానంలోకి వచ్చాడు కుంభరాశి వాళ్ళకి, అది స్వక్షేత్రంలోకి వచ్చాడు. అంటే శుక్రుడు వీళ్ళకి యోగించే స్థితిలో ఉన్నాడు. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే మరి జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు, పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు, భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నెలలో అంటే సెప్టెంబర్ 29వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు కూడా మరి గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 4వ తేదీ నుంచి కూడా గురుడు వక్రంలోకి వెళ్తున్నాడు. ఈ గురుడు కూడా వక్రంలోకి వెళ్ళటం వల్ల కుంభరాశి వాళ్ళకి గురుడు పెద్దగా యోగించడు. జనరల్గా గురుడు అనే గ్రహం చాలా శుభగ్రహం, శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం. అయితే ఖచ్చితంగా కూడా ఈ గురుడు వీళ్ళకి అంతగా పెద్దగా యోగించే స్థితిలో లేడు. అలాగే మిగతా గ్రహాలు కూడా పెద్దగా యోగించే స్థితిలో లేవు. ఒక రాహు యోగిస్తాడు, శుక్రుడు కూడా యోగించడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు స్వక్షేత్రంలోనే ఉన్నాడు కాబట్టి, భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి. ఇక చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి ఈ సెప్టెంబర్ 29వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు కూడా మరి వీళ్ళకి 7, 8 స్థానాలు, 9 స్థానాల్లో సంచారం చేస్తాడు. సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం చేస్తాడు. ఈ సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం చేయటం వల్ల kumbha rashi వాళ్ళకి ఈ వారం అంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా 29వ తేదీ నుంచి మరి 1వ తేదీ సాయంత్రం వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి షష్టమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తాడు ఆదివారం రోజున. ఈ షష్టమ స్థానంలో సంచారం చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి షష్టమ స్థానం నుంచి సంచారం చేసి మరి సప్తమ స్థానంలోకి వెళ్తాడు చంద్రుడు. ఈ సప్తమ స్థానంలోకి గురుడు వెళ్తాడు, చంద్రుడు వెళ్తాడు. అంటే 29వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఉదయం 5:55 వరకు కూడా షష్టమ స్థానంలో ఉన్న చంద్రుడు సప్తమ స్థానంలోకి ప్రవేశం చేస్తాడు. ఈ సప్తమ స్థానంలోకి ప్రవేశం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ kumbha rashi కి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే షష్టమ స్థానంలో కూడా బాగుంటుంది, సప్తమ స్థానంలో కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే మీ యొక్క పార్ట్నర్స్తో మీ యొక్క వ్యవహారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి, ఆదాయం బాగుంటుంది. అలాగే ధనధాన్య లాభాలు కలుగుతాయి, స్త్రీ పరిచయాలు కలుగుతాయి, స్త్రీల వల్ల లాభాలు కలుగుతాయి, స్త్రీ సుఖం పెరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా 1వ తేదీ సాయంత్రం వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా సహకరిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే 1వ తేదీ సాయంత్రం నుంచి 3వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకుల ఆరోగ్య విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు మీకు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పడని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తినకండి. బయటికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని తీసుకోకండి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీరు ఏదైనా ఆహార పదార్థాలు తీసుకుంటే శుభ్రమైన, శుచి శుభ్రమైన వాతావరణంలో తయారు చేసిన ఆహార పదార్థాలను మీరు తీసుకోండి. బయట ఆహార పదార్థాలు తీసుకోకండి. ఒకవేళ తీసుకున్నా కూడా అది శుచి శుభ్రమైన వాతావరణంలో ఉన్న వాటిని మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు వంటికి పడని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్వీకరించకపోవడం మంచిది. దానివల్ల జీర్ణ సంబంధమైన సమస్యలే కానీ కాకుండా ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 4, 5 తేదీల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మీ తండ్రి సంబంధమైన బంధువులు, తండ్రి గారు లేదా మీ తండ్రి సంబంధమైన బంధువులతో కూడా వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం ఉంటుంది కానీ ఖర్చులు బాగా పెరగపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల వాటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు కూడా 1వ తేదీ నుంచి సాయంత్రం నుంచి 5వ తేదీ వరకు కూడా చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఏకాగ్రత డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఏకాగ్రత తప్పిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి చదువు మీద తప్పించి మిగతా వ్యాపకాల మీద శ్రద్ధ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులు కూడా ఈ అప్పటి నుంచి 1వ తేదీ సాయంత్రం నుంచి 5వ తేదీ వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు కూడా, ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఎంత జాగ్రత్తగా 1వ తేదీ సాయంత్రం నుంచి 5వ తేదీ వరకు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటాయి అంటే ఆరోగ్యం పట్ల కానీ, కుటుంబ వ్యవహారాల పట్ల కానీ, ఆర్థిక వ్యవహారాల పట్ల కానీ, సామాజిక వ్యవహారాల పట్ల కానీ, ఇలా ఏ విషయంలోనైనా సరే మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు నవగ్రహ జపం చేయండి. వీలైతే నవగ్రహ హోమం చేయటం కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే నిత్యము కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి, అలాగే వైష్ణవ ఆలయాలని సందర్శించే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా మీకు మానసిక ప్రశాంతత పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.